కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కిరాయి బిల్డింగ్ లో కాలేజ్ హాస్టల్స్ నడుస్తున్న నేపథ్యంలో ఇప్పటికైనా కూడా ప్రభుత్వము దీనిపైన దృష్టి పెట్టి మౌలిక వసతులు ఉన్నటువంటి కిరాయి బిల్డింగ్లోకి మార్చి తొందరగా అతి త్వరగా సొంత బిల్డింగ్స్ కూడా కేటాయించాలని చెప్పి పీడిఎస్ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు వందలాది మంది స్టూడెంట్స్ ఉంటే మరుగుదొడ్లు ఐదు పదికి దాటడం లేదు, చాలా ఇబ్బందులకు గురి అవుతా ఉన్నారు. ఈ రోజు వాళ్ళకు మంచినీళ్ళ సౌకర్యం కానీ, బెడ్స్ కానీ, సంబంధించినటువంటి బిల్స్ పెండింగ్ కానీ చాలా సమస్యలు ఆసుపత్రులలో కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా కూడా మన రవాణా బీసీ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు దీని మీద ప్రత్యేకంగా చొరవ చూపి వెంటనే ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు అంగడి కుమార్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు పీడిఎస్.